అండ్ ఇక్కడ జనసేన అనే ఒక వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ గురించి మాట్లాడితే ఆ, ఒక- కొంత కన్సిస్టెన్సీ లేదని చాలా మటుకు వచ్చిన మాటలు ఉన్నాయి. అంటే బీజేపీతో కలవడమో లేదంటే టీడీపీతో కలవడమో because of infrastructure, lack of infrastructure వల్ల, అది దీనివల్ల తెలియదు. మీకు ఒక జే జేఎస్పీ మోడల్ చూస్తే ఏమనిపించింది, జనసేన పార్టీ యొక్క మోడల్ చూస్తే? Because ఎందుకంటే మీరు ఒక స్టార్ట్ చేసి లోక్సత్తా అనే పార్టీ స్టార్ట్ చేసి
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు, ఆయనకేమీ రాజకీయ పార్టీ పెట్టక్కర్లేదు, హాయిగా సినిమాల్లో రారాజులాగా బతకొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సినిమాలు రాజకీయంలో ఉంటేనేమో జనం రావడం కోసం దానం పెట్టాలా, కొన్ని సందర్భాల్లో డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకురావాలా, తంటాలు పడాలా.
ఉమ్,
సినిమాల్లో ఉంటే జనం డబ్బులు ఇచ్చి మిమ్మల్ని చూస్తారు.
అవును అవును ఉమ్, ఉమ్,
ఎంత అదృష్టవంతులు! ఏదో తపన ఉంది కాబట్టి మంచి చేయాలి, రాజకీయం మారాలి, ప్రజలకు న్యాయం జరగాలని కోరిక ఉంది కాబట్టి ఆయన రాజకీయంలోకి వచ్చారు.
ఉమ్,
కాబట్టి ఎవరు మంచి ఉద్దేశంతో రాజకీయంలోకి వచ్చినా కూడా మనం దాన్ని గౌరవించాలి, వారికి మద్దతు ఇవ్వాలి.
ఉమ్,
కానీ మన దేశంలో ఏంటంటే మన ఎన్నికల వ్యవస్థ కొత్తగా వచ్చిన పార్టీలకి చాలా వ్యతిరేకమైన వ్యవస్థ. మనకు ఒక్క ఓటు ఎక్కువ వస్తే గెలుపు, ఒక్క ఓటు తక్కువ వస్తే ఓటమి.
ఉమ్,
First past the post system అంటాం దాన్ని. బ్రిటన్ నుంచి అరువు తెచ్చుకున్నాం, అది తీసుకోకుండా ఉండాల్సింది, వదిలేయాల్సింది, మనం దాన్ని కొనసాగించాం. దాంతో ఏమవుతుంది, మూడో పార్టీకి స్థానం చాలా కష్టం.
ఓకే.
అందులో రెండు పార్టీలు బాగా బలంగా వీళ్ళు అనుకున్నప్పుడు మూడో పార్టీ వచ్చి మూడో పార్టీ ఏదో ఐదు పది శాతం ఓట్లు వస్తే వాళ్ళకి సీట్లు వస్తాయి అనుకుంటే వేరు, అది అలా కాదుగా. మీకు ఎన్ని ఓట్లు వచ్చినా కూడా ముప్పై నలభై శాతం ఓట్లు వచ్చి మీరు మొదటి ఒకటి రెండు పార్టీలు ఒకటిగా లేకపోతే మీరు నథింగ్.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా బలమైన పార్టీ కదా, ఇప్పుడు ఏ స్థానంలో ఉంది? బీజేపీ జాతీయ స్థాయిలో చాలా బలమైన పార్టీ కదా, ఆంధ్రప్రదేశ్లో ఏ స్థానంలో ఉంది? తెలంగాణలో కొంతకాలం బాగుంది అంటున్నా, మూడో పార్టీని కానీ చివరికి ఏమైంది ఎన్నికల్లో? అలాంటి పార్టీలకి ఇంత చరిత్ర, ఇంత డబ్బులు, ఇంత బ్రాండ్ ఇమేజ్, ఇంత నాయకత్వం ఉన్న పార్టీలకే మూడో పార్టీగా ఉంటే పూర్తిగా పతనం అయిపోతుంటే, కొత్తగా వచ్చిన పార్టీ మూడో పార్టీగా ఉంటే చాలా కష్టం.
ఉమ్,
కాబట్టే ఏదో రకంగా పొత్తులు అనివార్యం.
ఓకే.
అది లేదనుకుంటే మీకు రాజకీయంగా కొన్ని ఓట్లు వస్తాయి కానీ ప్రభావం ఉండదు.
ఓకే.
ఆ నేపథ్యంలో మరి పొత్తులు ఎవరితో పెట్టుకోవాలంటే కొంత సందిగ్ధత ఉంటుంది. అది అది మనం బయట గురించి మనం గడ్డలు వేయడం చాలా తిట్టడం చాలా తేలిక.
ఉమ్,
అంచేత దాని గురించి మనం పట్టించుకో. మనం చూడాల్సింది ఏంటంటే ఒక ఎజెండా ఏది ప్రతిపాదిస్తున్నారు, ఒంటరిగా కానీ లేకపోతే కలిసి కానీ, అది నిజంగా మన రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి పనికొచ్చేదా కాదా, ఆచరణ సాధ్యమైందా కాదా, చిత్తశుద్ధి చేస్తున్నారు లేదా, దాన్ని బట్టి చూడాలి.
ఉమ్,
కానీ రాజకీయంగా ఎవరితో కలుస్తున్నారు లేదని చెప్పినది ఆ సందర్భాన్ని బట్టి ఉంటుంది, అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్.